Hello everyone, welcome to Uttam's Academy. మనకు జిల్లాలలో ఉన్నటువంటి కోఆపరేటివ్ బ్యాంక్స్ నుంచి మనకు అద్భుతమైన అవకాశం వచ్చింది. మరి ఈ యొక్క వీడియోలో మనం DDC Bank Srikakulam నుంచి ఎన్ని వేకెన్సీ వచ్చినాయి, క్వాలిఫికేషన్ ఏమి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, కంప్లీట్ డీటెయిల్స్ కూడా చూడబోతున్నాం. ఇక్కడ డిసిసి బ్యాంక్ అంటే District Cooperative Central Bank Limited. మరి ఇది ఇక్కడ జాబ్ వస్తే మనకు ఏ జిల్లా వాళ్ళం అదే జిల్లాలో మరి మన ఊరి దగ్గరలోనే మనకు జాబ్ చేసే అద్భుతమైన అవకాశం అన్నమాట. ఇది పోస్ట్ పేరు ఏమంటే మనకు స్టాఫ్ అసిస్టెంట్ లేకుంటే స్టాఫ్ క్లర్క్స్ ఉద్యోగాలు అంటాం మనం. మొత్తం సంఖ్య థర్టీ ఫైవ్ వేకెన్సీస్, శాలరీ వచ్చేసి ముప్పై మూడు వేల ఆరు వందల ముప్పై ఏడు. ఇక్కడ మీకు అనిపించచ్చు, సార్ ఓన్లీ ముప్పై ఐదు పోస్టులకి అంతా పోటీ చేయాలనా అంటే గుర్తుపెట్టుకోండి, ఇక ముప్పై ఐదు ఖాళీలు కేవలం శ్రీకాకుళం జిల్లా వాళ్ళకు మాత్రమే, మిగతా వాళ్ళు అప్లై చేసుకోకూడదు. సో వేరే వేరే జిల్లాలో ఇంకా రావడం జరిగింది, అది కూడా నేను వేరే వేరే వీడియో చేయడం జరుగుతుంది, అది కూడా మీరు చూడండి ఒకసారి. సో ఇక్కడ కేవలం ఇది శ్రీకాకుళం జిల్లా వాళ్ళకి సంబంధించినటువంటి ముప్పై ఐదు ఖాళీలు రావడం జరిగింది క్లరికల్ ఉద్యోగాలు. ఇది కేవలం శ్రీకాకుళం జిల్లా వాళ్ళకి మాత్రమే. పోస్ట్ పేరు ఏమంటే స్టాఫ్ అసిస్టెంట్. దీనికి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే any degree, so degree pass అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. సో మరి ఎప్పటికి పాస్ అయి ఉండాలంటే as on thirty ten twenty twenty four. So October ముప్పై రెండు వేల ఇరవై నాలుగు అంటే లాస్ట్ ఇయర్ అక్టోబర్కు డిగ్రీ పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా దీన్ని అప్లై చేసుకోవచ్చు. మరి పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం. మరి దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఒకసారి చూసినట్లయితే ఏజ్ ఎంత ఉండాలి అంటే, ఓకే, సో ఏజ్ అనేది ట్వంటీ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ వరకు ఉండొచ్చు. ఎప్పటికీ as on thirty eighth October twenty twenty four నాటికి ఇరవై నుంచి ముప్పై ఏళ్ళ వయసు ఉండేవాళ్ళు, అంటే ఇక్కడ general category and E W S category వాళ్ళకి అనమాట. అదే బీసీ వాళ్ళకైతే ఇరవై నుంచి ముప్పై మూడు వరకు ఉండొచ్చు. ఇక్కడ బీసీ అంటే B C A, B C B, B C C, B C D, B C వాళ్ళు కూడా వస్తారు. మరి అప్ టు థర్టీ ఫైవ్ వరకు ఎస్సీ ఎస్టీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ అయితే అప్ టు ఫార్టీ వరకు కూడా రాసుకోవచ్చు. మరి ఎక్సర్వీస్మెన్ వాళ్ళు వాళ్ళ యొక్క సర్వీస్ని బట్టి మార్పులు చేర్పులు ఉంటాయన్నమాట. మీరు మీ యొక్క సర్వీస్ని బేస్ చేసుకొని మీ యొక్క ఏజ్ అనేది ఉంటుంది. మరి ఫీజుకి వచ్చినట్లయితే S C, S T, physically challenged people, ex servicemen వాళ్ళకైతే ఐదు వందల రూపాయలు. మిగతా వాళ్ళు ఏమిటి B general, B C, B C A, B C D E, మరి ఈడబ్ల్యూఎస్ వాళ్ళు వీళ్ళకి వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అమౌంట్ ఫీజుగా పే చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇంపార్టెంట్ డేట్స్ ఒకసారి చూసినట్టయితే స్టార్ట్ డేట్ ఎప్పుడంటే eighth January twenty twenty five starting.
మరి లాస్ట్ డేట్ ఎప్పుడంటే twenty second January twenty twenty five. So ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామ్ డేట్ క్లియర్ కట్ ఇవ్వలేదు, కానీ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని చెప్పడం జరిగింది. అంటే డెఫినెట్గా మేబీ మనకు ఫిబ్రవరి లాస్ట్ వీక్లో కానీ థర్డ్ వీక్లో కానీ ఉండే అవకాశం అయితే మనకు ఉంటుంది. ఎగ్జాక్ట్ డేట్ ఇంకా ఇవ్వలేదు, మనకు అఫీషియల్ వెబ్సైట్లో మళ్ళీసారి పెడతారు. తర్వాత మరొక వీడియో నేను చేయడం జరుగుతుంది. తర్వాత సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉందంటే, మరి సెలక్షన్ ప్రొసీజర్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. గత ఎగ్జామ్స్తో పోల్చుకుంటే ఎస్బీఐ కానీ ఐబీపీఎస్ కానీ రూరల్ బ్యాంక్స్తో పోల్చుకుంటే ఇక్కడ మనకి సింగిల్ స్టేజ్ ఎగ్జామినేషన్, సిలబస్ కూడా తక్కువే. ఇక్కడ సింగిల్ స్టేజ్ ఎగ్జామినేషన్లో ఏముంది అంటే జీకే ఉండదు, కరెంట్ అఫైర్స్ ఉండదు, బ్యాంకింగ్ ఉండదు, ఇవన్నీ ఏముండవు. కేవలం మూడు సబ్జెక్ట్స్ ఉంటాయి. అవి ఏ కూడా నేను చెప్తా. అయితే కంపల్సరీ నెగిటివ్ మార్క్ అనేది ఉంటుంది, ఇంటర్వ్యూ ఉండదు, ఇంటర్వ్యూ ఉండదు. అయితే చాలామందికి అయితే ఒక అపోహ ఉంటుంది, ఇవి డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ బ్యాంక్స్ కదా, రాజకీయ నాయకులు అమ్ముకుంటారు, సో రా ఎవరికైతే పలుకుబడి ఉంటే వాళ్ళకి జాబులు వస్తాయి అని చాలామందికి ఒక అపోహ అయితే ఉంది. మిత్రం గమనించండి, మన యొక్క టర్నింగ్ పాయింట్లో చాలామంది ఆఫ్లైన్ కోచింగ్ తీసుకొని దాదాపు చాలా జిల్లాల వరకు టీసీసీ బ్యాంక్ మనం మనల్ని పనిచేస్తున్నారు. క్లర్క్గా జాయిన్ అయ్యి ఈరోజు వాళ్ళు మేనేజర్స్గా ఉన్నారనమాట బ్యాంకులలో. వాళ్ళు కూడా అప్పుడు అట్లే అనుకున్నారు. నేను చెప్పాను, లేదు మీరు భయపడద్దు, అప్లై చేయండి అనేసి. మరి ఏ ఒక్కరు కూడా ఒక్క రూపాయి కూడా డబ్బులు లేకోకుండా అందరు కూడా జాబులు వచ్చినాయి. ఏ రికమెండేషన్ అవసరం లేదు. మనకు మార్కులు బాగా వస్తే డెఫినెట్గా జాబ్ ఇస్తారు. ఇంటర్వ్యూ కూడా లేదు. గతంలో అయినా ఇంటర్వ్యూస్ అన్నీ ఉన్నాయి, ఇప్పుడు ఇంటర్వ్యూస్ కూడా లేవు. కాబట్టి డీసీసీ బ్యాంకులు ఇంటర్వ్యూలు లేవు కాబట్టి రాజకీయ పరంగా అయితేనేమి, డబ్బు పరంగా అయితేనేమి ఎటువంటి సిఫార్సు అవసరం లేదు. మీకు సిఫార్సు మీరే చేసుకోవాలి. అంటే ఎట్లా, ఎగ్జామ్ బాగా రాసుకుని సిఫార్సు చేసుకుంటే వాళ్ళు మనకు జాబ్ ఇస్తారు. కానీ ఇక అపోహలన్నీ వదిలిపెట్టేసేయండి. ఇక ఎగ్జామ్ కండక్ట్ చేసేది ఎవరు అంటే ఐబీపీఎస్ వాళ్ళు. సో ఎగ్జామ్ కండక్ట్ చేసేది ఐబీపీఎస్. దీనిలో మనకు ఎటువంటి రాజకీయాలకు కానీ అవినీతి కానీ తావు లేకోకుండా ఉంటుంది. కాబట్టి మీరు హ్యాపీగా ఈ జిల్లా వాళ్ళందరూ కూడా దీన్ని అప్లై చేసుకోవచ్చు. అయితే కూడా గమనించండి, ఏ జిల్లా వారు అదే జిల్లాకు అప్లై చేయాలి, అది కూడా పాత జిల్లాల ప్రకారమే. సో పాత జిల్లాల ప్రకారం ఎన్ని జిల్లాలు కదా ఆ జిల్లాల ప్రకారమే. ఇది కొత్త జిల్లా మారింది అట్లా అనుకోండి, పాత జిల్లా ప్రకారము మీరు ఏ జిల్లాకి చెందితే అదే జిల్లాలో మీరు పోటీ పడవచ్చు. పక్క జిల్లాల వాళ్ళు అసలు అప్లైయే చేసుకోకూడదు. ఏ జిల్లాకు అదే జిల్లా వాళ్ళు అప్లై చేసుకుంటారు. కాబట్టి ఈ పోటీ అనేది మన జిల్లాకు మనమే పోటీ పడుతూ ఉంటాం. కాబట్టి ఇది కూడా మాకు ఒక పెద్ద ప్లస్ పాయింట్. అయితే మనకు ఎగ్జామ్లో మనకి ఏముంది ఇక్కడ అంటే వంద క్వశ్చన్స్ ఉంటాయి, వంద మార్కులకు ఉంటుంది, అరవై నిమిషాల టైం, గంట. Please remember, single examination pattern, single examination ఉంటుంది, ఓన్లీ ఒకటే. ప్రిలిమ్స్, మెయిన్స్ ఇవన్నీ ఏముండవు, ఒకే ఎగ్జామ్ అనుకుంటుంది. దీనిలో మరి మనకు మూడు సబ్జెక్ట్స్ ఉంటాయి. అందులో మొదటిది ఇంగ్లీష్ లాంగ్వేజ్. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మనకు ముప్పై క్వశ్చన్స్ ఉంటాయి, ముప్పై మార్కులకు ఉంటుంది. మరి రీజనింగ్ అబిలిటీ రెండవది, ఇక్కడ కూడా మనకు ముప్పై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి, ముప్పై ఐదు మార్కులకు ఉంటుంది. మరియు క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ అనేది కూడా ముప్పై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి, ముప్పై ఐదు మార్కులు. అంటే మొత్తం మీద అయితే మనకు వంద క్వశ్చన్స్ ఉంటాయి, వంద మార్కులకు ఉంటుంది. టైం మనకు గంట ఇస్తారు. అయితే మనం ఐబీపీఎస్తో కానీ, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో కానీ, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో కానీ, రూరల్ బ్యాంక్స్తో కానీ పోల్చుకుంటే ఈ ఎగ్జామ్ ఇంకా ఈజీగా ఉంటుంది.
ఈ దీని యొక్క కోర్సు మన యొక్క Uttam's Academy యాప్ కింద డిస్క్రిప్షన్ లింక్ ఉందన్నమాట, అక్కడ పెడుతున్నాం. మీకు ఈజీ ఎగ్జామ్స్ నుంచి హార్డ్ ఎగ్జామ్స్ మీకు పెడతా. సో ఆన్లైన్లో కోర్స్ అందుబాటులో ఉందన్నమాట. సో పండగ ఆఫర్ సందర్భంగా మీకు కేవలం త్రిబుల్ రూపీస్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు మన యొక్క కోర్స్ నచ్చితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే ఎగ్జామ్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. దీని యొక్క అర్థం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా జనరల్గా మనకు రూరల్ బ్యాంక్స్ ఎగ్జామ్ ఈజీ అని చెప్పడం జరుగుతుంది. అన్ని బ్యాంక్స్ పోల్చుకుంటే rural banks exam easy, but దానికంటే ఈజీగా ఉంటుంది డిసిసి బ్యాంక్. అది కాకుండా ఎవరికైతే గతంలో బ్యాంక్స్ క్లరికల్ అంటే ఎంత ఏజ్ ముప్పై ఇరవై ఎనిమిది ఏళ్ళే, కానీ ఈ యొక్క ఎగ్జామ్ మాత్రమే అప్ టు థర్టీ వరకు ఉంటుంది. థర్టీ వరకు ఉంటుంది జనరల్ కేటగిరీ వాళ్ళకు. తర్వాత అందరికీ మళ్ళీ యాజ్ అంటే ప్రతి ఒక్క కేటగిరీ వాళ్ళకు మిగతా ఎగ్జామ్స్ పోల్చుకుంటే ఐబీపీఎస్ కానీ, ఎస్బీఐ కానీ, ఆర్బీఐ కానీ, రూరల్ బ్యాంక్స్ కానీ పోల్చుకుంటే మనకి ఇక్కడ టూ ఇయర్స్ అదనంగా మనకు వస్తుంది. కాబట్టి ఇది కూడా ఒక ప్లస్ పాయింట్. అంటే ఎవరికైతే బా నాకు ఏజ్ మిస్ అయిపోయింది, ఇంకా నాకు జాబ్ రాలేదు అని నిరుత్సాహపడుతూ అంటారో వాళ్ళకైతే మాత్రం ఇది అద్భుతమైన అవకాశం. అది కాకుండా ఈసారి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మనకి కేవలం యాభై పోస్టులు రావడం జరిగింది మనకు ఆంధ్రప్రదేశ్కు, అవునా? మరి అటువంటి వాళ్ళకు కూడా చూడండి, ఇక్కడ ఒక్కొక్క జిల్లాలో మనకు మంచి మంచి జాబ్స్ ఉన్నాయి కదా. కాబట్టి మన అది కాక ఏ జిల్లాలో అదే జిల్లా పోటీ పడతాం. కానీ ఇంతకుముందు ఏమి అన్ని జిల్లాలు కలిపి మనకు యాభై పోస్టులు ఉన్నాయి. కానీ ఇప్పుడు మినిమం ఒక్కొక్క జిల్లాలో కూడా మనకు ముప్పై నుంచి యాభై పైన పోస్టులు రావడం జరిగింది. ఇది అద్భుతమైన అవకాశం. అయితే ఇక్కడ ఎగ్జామినేషన్ అనేది ఓన్లీ ఇంగ్లీష్ లాంగ్వేజే, ఓన్లీ ఇంగ్లీష్ లాంగ్వేజే. అదే రూరల్ బ్యాంక్స్ అయితే అదే రూరల్ బ్యాంక్స్ అయితే మనకి ఏముంటుందంటే రూరల్ బ్యాంక్స్లో ఎగ్జామ్ తెలుగులో కూడా ఉంటుంది. కానీ ఇక్కడ డీసీసీ బ్యాంక్లో exam only in English medium అని భావించండి. అయితే మన దగ్గర ఆన్లైన్ బ్యాచ్కు ఇక్కడ డీసీసీ బ్యాంక్ సంబంధించి ఆన్లైన్ బ్యాచ్ అందుబాటులో ఉందన్నమాట. సో డిస్క్రిప్షన్ లింక్ ఉందన్నమాట. సో ఈ యొక్క D C C bank exclusive for D C C bank మా దగ్గర ఉండేటువంటిది. So Uttam's Academy app download చేసుకోండి. ఇది సంక్రాంతి ఆఫర్ సందర్భంగా దీని యొక్క కాస్ట్ ఇది యాక్చువల్గా వన్ త్రిబుల్ నైన్ రూపీస్ అనమాట. కానీ సంక్రాంతి ఆఫర్ సందర్భంగా మీకు ఈ యొక్క ఈ యొక్క కోర్స్ అనేది కేవలం త్రిబుల్ నైన్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క వ్యాలిడిటీ ఎంతవరకు ఉందంటే up to sixteenth January twenty twenty ఫోర్కి ఈ ఆఫర్ ఉందన్నమాట. ఈ యొక్క అవకాశం వినియోగించుకోండి. మీ యొక్క మనకి మీకు డౌట్స్ మనకి number eight six eight eight zero eight zero eight zero టూకి మీరు కాల్ చేయండి. మరియు కంప్లీట్గా ఇది as per D C C bank exam ప్యాటర్న్లో ఉంటుంది. ఇక్కడ మీకు అరిథమెటిక్ క్లాసెస్ ఉంటాయి, రీజనింగ్ క్లాసెస్ ఉంటాయి, ఇంగ్లీష్ క్లాసెస్ ఉంటాయి. దాంతోపాటుగా మీకు మొత్తం ముప్పై model exam thirty plus model examinations including basic level నుంచి హై లెవెల్ వరకు మీకు ఇక్కడ మీకు ఎగ్జామ్స్ ప్యాటర్న్ ఎగ్జామ్స్ వేయడం జరుగుతుంది అనమాట. వాటి మీరు బాగా ప్రాక్టీస్ చేసుకున్నా కూడా మీరు ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశం అనేది మనకు ఉంటుంది. ఇక్కడ అయితే మీరు ఒకవేళ ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్ కూడా మన దగ్గర కోచింగ్ ఉంది. ఆన్లైన్ కోచింగ్లో మనకు రియల్ టైమ్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా అయితే ఉంటుందో డీసీసీ బ్యాంక్స్ అదే లెవెల్లో మీకు ఉంటుంది. అది కలిసి మాకు Uttam's Academy యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ మీకు క్లాసెస్ ఉంటాయి, ప్రాక్టీస్ టెస్టులు ఉంటాయి, గ్రాండ్ టెస్టులు కూడా మీకు ఉంటాయి అనమాట. మరి ఆఫ్లైన్ కోచింగ్ కావాల్సిన వాళ్ళు టర్నింగ్ పాయింట్ కోచింగ్ సెంటర్ కడపకు రండి. మీకు ఇక్కడ వీటితో పాటుగా మనం డీసీసీ బ్యాంక్ కోర్స్ అందుబాటులో ఉంది, హైకోర్టు ఎగ్జామ్స్కు మనకు అందుబాటులో ఉంది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆఫ్లైన్ ఆన్లైన్ బ్యాచ్ అందుబాటులో ఉంటుంది. తర్వాత రైల్వేస్ ఎన్టీపీసీ కానీ గ్రూప్ డికి సంబంధించిన కోర్సు కూడా మన దగ్గర అందుబాటులో ఉంది. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా మీరు మనకి number eight six eight eight zero eight zero eight zero టూకి మీరు కాల్ చేయండి. సో అందరికీ ఆల్ the very best. ఖచ్చితంగా మీకు అవకాశం ఉంటే మాత్రం ఈ యొక్క పోస్టులకు మాత్రం మీరు పోటీ పడుతూ ఉంటే మాత్రం ఖచ్చితంగా అప్లై చేయండి. నాకు రాదులే అని మాత్రం ఫీల్ కామాకండి. సో అందరికీ all the very best. Thank you.